అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం 200 ఏళ్ల చరిత్ర కల శ్రీ అడవిపేరంటాలమ్మ తల్లి దేవస్థానం గురించి తెలుసుకుందాం. భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతూ అందరి చేత పూజలు అందుకుంటుంది శ్రీ అడవిపేరంటాలమ్మ అమ్మవారు. అమ్మను కొలిచినంతనే తమ కోరికలు ఇట్లే తీరుతాయని అందరి విశ్వాసం. ఆ జగన్మాతకు ప్రతి సంవత్సరం తిరునాళ్ళు నిర్వహిస్తారు. ఉగాది పండగ పురస్కరించుకొని ఈ నెల 30న ఈ తిరునాళ్ళ వేడుక జరుగుతుంది. మరి అమ్మవారి విశిష్టత తెలుసుకుందాం. 200 సంవత్సరాల క్రితం పేరయ్య పేరమ్మ దంపతులు ఆవులను తీసుకొని మేత కోసం అడవికి వెళ్ళగా హఠాత్తుగా పులి పేరయ్యపై దాడి చేసి చంపేసింది. భర్త మరణాన్ని తట్టుకోలేని భార్య చితిమంటల్లో దూకి సతీసహగమనం చేసింది. తదుపరి ఇరువురు దంపతులు అడవిలో శిలారూపాల్లో వెలిశారు. శిల రూపంలో వెలిసిన పేరయ్య పేరమ్మలను పరిసర గ్రామాల ప్రజలు శ్రీ అడవిపేరంటాలమ్మ అమ్మవారిగా నామకరణం చేసి నాపరాళ్లతో దేవాలయంగా ఏర్పాటు చేసి అప్పటి నుంచి పూజలు చేయటం ఆనవాయితీగా వస్తుంది. కొన్ని సంవత్సరాల అనంతరం బొందిరిపాల గ్రామానికి చెందిన పాపసాని పెంటయ్య మరొకరు అమ్మవారి దేవాలయ అభివృద్ధికి 5 ఎకరాల పొలాన్ని విరాళంగా ఇచ్చారు. అప్పటి నుంచి ఉగాది పర్వదినం ప్రతి సంవత్సరం తిరునాళ్ళ వేడుకలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాను రాను అమ్మవారి విశిష్టత నలుమూలగా వ్యాపించడంతో దేవాలయ అభివృద్ధికి గ్రామస్తుల సౌజన్యంతో దేవాలయం దేవాదాయ శాఖ పరిధిలో చేరడంలో ఆలయ కమిటీ సభ్యులు గ్రామస్తుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం తిరునాళ్ళ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఇరు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. తిరునాళ్లకు వారం రోజుల నుంచి భక్తులతో అమ్మవారి దేవాలయం సందడి నెలకొంటుంది. పశువులు దేవాలయం చుట్టూ ప్రదర్శనలు చేయడంతో పాటు మహిళా భక్తులు పొంగళ్ళు పొంగించి అమ్మవారికి ప్రసాద రూపంలో తమ మొక్కులు తీర్చుకుంటారు. నియోజకవర్గ స్థాయిలో ప్రసిద్ధి గావించిన శ్రీ అడవిపేరంటాలమ్మ తల్లి తిరునాళ్ళ వేడుకలకు రంగం సిద్ధం చేస్తున్నారు. తిరునాళ్ళ వేడుకలకు వివిధ గ్రామాల నుంచి ప్రభలు ఏర్పాటు చేస్తున్నారు. శ్రీ అడవిపేరంటాలమ్మ తల్లి దేవస్థానానికి ఎలా చేరుకోవాలంటే శావల్యాపురం నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓన్ వెహికల్ ఉంటే శావల్యాపురం నుంచి కారుమంచి వెళ్ళే రూట్లో ఈ యొక్క శ్రీ అడవిపేరంటాలమ్మ తల్లి దేవస్థానం ఉంటుంది. లేదా శావల్యాపురం నుంచి ఆటోలు కూడా ఉంటాయి. జై బోలో శ్రీ అడవి పేరంటాలమ్మ తల్లికి జై. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.